హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. So ఇవాల్టి నా షెడ్యూల్ అయితే స్టార్ట్ అయిందండి. అమెరికాలో నా క్లోజ్ ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంటుందన్నమాట, స్వప్న అని. సో తను కాల్ చేసింది నాకు నిన్న. అండ్ ఎవ్రీ ఇయర్ పాపం నేనే పంపిస్తూ ఉంటాను పూజకి కావాల్సిన, అంటే వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదా, సో పూజకి కావాల్సిన శారీ కానీ, గాజులు కానీ, ఇంకేమైనా తాంబూలంలో పంచే స్టఫ్ కానీ అలాంటివన్నీ నన్ను అడుగుతూ ఉంటుంది. సో ఇవాళ ఈవినింగ్ అయితే శారీ షాపింగ్కి వెళ్తున్నాను నా ఫేవరెట్ స్టోర్ కందసామికి. సో మీరు ఆల్రెడీ నా కందసామి వీడియో చూసారు, చాలామంది ఆదరించారు, వీడియో నచ్చిందన్నారు. మరి నేను వెళ్ళి కూడా ఆల్మోస్ట్ టెన్ డేస్ అవుతుంది కదా, ఇవాళ కలెక్షన్ ఎలా ఉందో and specially five thousand to ten thousand రేంజ్లో చూపిస్తానండి. ఖచ్చితంగా వ్లాగ్ ఫాలో అవ్వండి. ఈవినింగ్ ష్యూర్గా వెళ్తాను షాప్కి, ఓకేనా? మరి ఇవాల్టి నా పూజ అయితే అయిపోయిందండి. ఈరోజైతే నేనే పూజ చేసుకున్నాను. పొద్దున పొద్దున్నే మా మందార పూలు చూసారా ఎంత బాగున్నాయో. బున్నుగడు ఫుల్ స్లీప్ వేస్తున్నాడండి. ఈ టైంలో వీడిని డిస్టర్బ్ చేస్తే ఫుల్ మజా వస్తుంది నాకు. కానీ పాపం ఎందుకులేండి, పడుకొని ఇద్దాం కాసేపు. మా అమ్మకి ఇవాళ ఏమీ తోయట్లేదంటండి. టైం ఏంటి ఇంకా గడవట్లేదంటుంది. మా అత్తమ్మ జోకులేస్తున్నారు, ఇంకో రెండు కూరలు వండే పని అయిపోతుంది అని చెప్పి. ఎమి ఎమి ఎర్ర తోటకూర ఫ్రై అండి. ఈ ఎర్ర తోటకూర ఫ్రై అంటే నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అండ్ ఈ ప్రిపరేషన్ కూడా ఒక మెథడ్లో చేస్తే చాలా బాగుంటుంది. ఎవరికైనా రెసిపీ కావాలంటే please do let me know, మీతో నేను షేర్ చేస్తాను. మా అత్తమ్మ పూర్తి న్యాయం చేస్తారండి. నేను తెప్పించే న్యూస్ పేపర్కి మేమైతే అలా పై పైన తిరిగేసి పక్కన పెట్టేస్తాము. చక్కగా ఇంచ్ టు ఇంచ్ చదువుతారనమాట. నా శంకుపూల చెట్టు అండి. మీకు ఇదివరకు మీకు గుర్తుంటే నా పాత వీడియోస్లో ఈ చెట్టు అంతా బ్లూగా భలే ఫుల్ పూలు ఉండేవి. మరి ఎవరి దిష్టి తగిలిందో ఏంటో చూసారా, జస్ట్ రెండే కనిపిస్తున్నాయి, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి. ఆ ఉన్న రెండు పూలని కోయడం ఇష్టం లేక అలా వదిలేశాను. మా అమ్మ కూడా ఉన్న చోట ఉండదండి. నేనే ఒక చెట్టు కల్లిచ్చాను శంకు పూలని, మళ్ళీ దానిపైనుండి ఇదిగోండి చెక్కుడు చెట్టు అల్లిచ్చింది. ఇంకెంత బలం ఉంటుంది వాటికి. మా అలాంటి మిస్టేక్స్ మీరు చేయమాకండి. చూసారా బత్తాయి కాయలు మా చెట్టుకి లాస్ట్ ఇయర్ అయితే ఆల్మోస్ట్ ఒక వంద కాయలు వచ్చినాయి. సో ఈసారి మరి ఎన్ని వస్తాయో చూడాలి. చెట్టు చిన్నదే కానీ కాయలు ఫుల్ అనమాట. మనాడు మంచి నిద్రలో ఉన్నాడండి ఇందాక హాల్లో. పాపం లేపడం ఎందుకులే డిస్టర్బ్ చేయడం అని చెప్పి కామ్గా యువతలకు వచ్చానా, ఎప్పుడొచ్చాడో వచ్చి ఈ డోర్ దగ్గర కూర్చుని ఒకటే తంతున్నాడు డోరు, తీస్తావా తీవా ఇది నా రూమ్ అని. అదేమో తీయట్లేదు, లోపల ఉండేది వర్క్ చేసుకుంటుంది పాప. ఇంకా నేను లీష్ చేసి బయటకు రమ్మ వెళ్దామంటే కూడా కదలట్లేదు. Bunnu దా, నేను బయటకు వెళ్తున్నాను, దా గేట్లో కూర్చున్నాను, దా చల్లగాలి వస్తుంది, దా. ఓకే బాయ్, నేను వెళ్తున్నాను, ఉండు మరి ఉండు.
వస్తున్నాడు వస్తున్నాడండి. దా దా వెళ్దాం. కమ్ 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 నాన్న, come. Good boy, good boy. దా దా దా, నేను బయట కూర్చుంటున్నాను. బయట నీ ఫ్రెండ్స్ వస్తారు, వాళ్ళ వాళ్ళతో ఆడుకుంటాను రాకపోతే. దా, very good, very good boy, good boy.
చెప్పాను కదండి కందసామి వెళ్ళాలి ఈరోజు ఈవినింగ్ అని. సో ప్రస్తుతానికైతే స్టార్ట్ అవుతున్నాము. మరి ఎక్స్పెక్ట్ చేసిన వెరైటీస్ ఉంటాయో లేదో తెలీదు, వెళ్ళాక చూపిస్తూ ఉంటాను, చూసేయండి.
ఓ వావ్, కళ్లు చెదిరే కందసామి కలెక్షన్స్కి అయితే వచ్చేసామండి. అబ్బో ఎన్ని కలర్ కాంబినేషన్స్ అంటే, నేను పోయినసారి వచ్చినప్పుడే అసలు వావ్ అమేజింగ్ అనుకున్నాను. బట్ ఈ ట్రిప్లో అయితే మా పొండత్తం చాలా మిస్ అవుతున్నానండి. ఆవిడ ఉన్నట్టయితే మళ్ళీ ఇంకొక నాలుగైదు చీరలు ఖచ్చితంగా పిక్ చేసేవారు. అసలు ఇవాళ ఉన్న కాంబినేషన్స్ అయితే అల్టిమేట్గా ఉన్నాయి. అసలు క్రీమ్కి బ్లూ కానీ, లైట్ లైలా కలర్కి రాయల్ బ్లూ కానీ, ఇంకా ఒక్కటేంటండి, ఒకప్పటి మన నానమ్మలు అమ్మమ్మలు వేసిన కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా అంటే వింటేజ్ కలెక్షన్ అంటాం కదా, అలాంటి ఫీల్ కలిగింది. అసలు ఇది చూసారా, పేస్టల్ కలర్. అండ్ అన్నట్టు అస్సలు ఇంపార్టెంట్ విషయం చెప్పాలండి, ఇవన్నీ కూడా five thousand to ten thousand మాత్రమే. మీరు గనక Sainikpuri zone or near by Sainikpuri ఉన్న, హైదరాబాద్లో ఉన్న ఒక్క పూట టైం కేటాయించుకుని స్టోర్కి ఒకసారి వచ్చి లుక్ అయితే వేయండి ఖచ్చితంగా. మీరు కొనాలి ఖచ్చితంగా అని అయితే నేను చెప్పనండి, బట్ మీకు అట్లీస్ట్ కలెక్షన్స్ అర్థమవుతాయి what are all latest అని. ఇప్పుడు ఓపెన్ చేస్తున్న పర్పుల్ శారీ అయితే I just fell in love with this saree అండి. నిజంగా నాకు చూసే కొద్దీ చూడాలనిపించింది. మా అమ్మ అయితే కళ్ళు పెద్ద పెద్దగా చేసి చూసింది, ఎన్ని కొంటావు చంపి పడేస్తా కొన్నామంటే అంది. ఇంకా అసలు నా వల్ల అవ్వలేదు ఫ్రెండ్స్, వద్దు వద్దు అనుకున్నాను కానీ ఈ చీర అయితే కొనేసుకున్నాను. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. కాకపోతే ఇదైతే టెన్ లోపు కాదండి, లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎంతో పడింది. బట్ సీరియస్లీ వర్త్ ఎనఫ్. ఎందుకంటే మీరు బార్డర్ చూడండి, పైన కింద కూడా సేమ్ బార్డర్ వచ్చింది, బిగ్ బార్డర్ శారీ అనమాట. అండ్ ఇదిగోండి నా ఫ్రెండ్కి అయితే ఇది తీసేసుకున్నా నేను, సిక్స్ థౌజండ్ చేంజ్ అయితే పడింది. ఎక్సలెంట్గా ఉంది కలర్, ఆ ఆరెంజ్ షెల్లో అద్దరిపోయిందనమాట. అండ్ ఇదిగోండి అందులోనే ఇంకా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయని చూపించారు. జనరల్గా కందసామిలో ఉన్న యూనిక్ థింగ్ ఏంటంటే, ఒక చీర నచ్చితే అందులో కలర్స్ ఉన్నాయా అంటే ఎప్పుడో రేర్గా ఉన్నాయని అంటారండి, ఉండవు. యూనిక్ శారీస్ అనమాట. ఇప్పుడు మీరు ఒకటి కొనుక్కుంటే అది మీకే ఉంటుంది. ఇప్పుడు ఇది చూసారా, బిస్కెట్ కలర్కి మంచి కాపర్ సల్ఫేట్ బ్లూ ఇది. అబ్బా ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అసలు బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ తోటే హైలైట్ అవుతుంది శారీ. నాకైతే ఇది కూడా సూపర్గా ఉంది. మా అమ్మని చాలా రిక్వెస్ట్ చేశాను, ఇది కొనుక్కోవే నీకు బాగుంటుంది అంటే, ఆవిడ ఏంటో వెంటనే ఊ అనుకోదు లోపల, ఆ తర్వాత చూద్దాంలే అంది. ఇంకా నీ ఇష్టమని లైట్ తీసుకున్నానండి. ఇంక ఇది కూడా అన్నానండి మా మమ్మీని, అసలు ఇది ఎంత బాగుంది చూడండి ఇప్పుడు ఓపెన్ చేసేది.
వైలెట్ కలర్ బార్డర్ హైలైట్ అని. అసలు నిన్న చూసిన కలెక్షన్స్ నాకు ఎందుకు అంతలా నచ్చినాయి అంటే ఈక్వల్ బార్డర్స్ అండి, పైన అండ్ కింద కూడా ఈక్వల్ లెవెల్ ఆఫ్ బార్డర్స్. అలా ఈక్వల్గా బార్డర్ ఉంటే ఖచ్చితంగా ఫిఫ్టీన్ థౌజండ్ ఆ రేంజ్లో చెప్తారు. బట్ ఇవన్నీ కూడా you just don't believe, ప్రతి చీర ఐదు వేల నుండి పదివేల రూపాయలు మాత్రమే. మనం అసలు ఒక్కొక్కసారి పిచ్చి పిచ్చి ఫ్యాన్సీ శారీస్కి ఖర్చు పెడతాం, నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు, అంత లుక్ ఉండవు. నన్ను అడిగితే కాస్త నాలాగా హైట్ ఉన్న వాళ్ళైతే ఇలాంటి శారీస్ ప్రిఫర్ చేయండి. నేను పర్సనల్గా రికమెండ్ చేస్తున్నాను. ఇదైతే ఆల్ ఓవర్ జరీ వచ్చిందండి. ఇది I think nine కే వరకు చెప్పినట్టుంది, బట్ వర్త్ ఎనఫ్. ఇది కూడా చూసారా, బార్డర్స్ పైన కింద ఈక్వల్గా ఉన్నాయి. అండ్ చీర మొత్తం బ్రొకేడ్ లాగా ఆల్ ఓవర్. వెనకాల కూడా నేను చూసానండి ఓపెన్ చేసి, ఏం పట్టుకోవట్లేదు దారాలు. ఇప్పుడు ఓపెన్ చేస్తున్న చీర అయితే ట్వంటీ థౌజండ్ శారీ అండి. కావాలనే ఓపెన్ చేయించమన్నాను. మీలో చాలామంది బ్లాక్ ఫేవరెట్స్ ఉంటారు కదా, బ్లాక్ బార్డర్ థ్రెడ్ వర్క్ అండి ఆల్ ఓవర్. ఎక్సలెంట్గా ఉంది చీర అయితే. కంచి పట్టులో ఇలాంటి కలెక్షన్ చాలా రేరు, మన గంధసామిలోనే ఉంటాయని నాకు అనిపిస్తుంది. నేను లాస్ట్ టైం కూడా ఒక బ్లాక్ శారీ కొనుక్కున్నా, మీరు చూడండి వీడియోలో. అండ్ ఈ sky blue with navy blue కూడా అదిరిపోయింది. అది ఎందుకు చూపించానంటే లైన్స్ వర్టికల్గా వచ్చినాయండి. ఈ మధ్య అన్ని అడ్డగీతల చీరలు ట్రెండ్ అన్నారు, నేను ఎందుకో లావుగా కనిపిస్తానేమో అని నేనైతే కొనుక్కోలేదు అవి. ఈ నిలువు గీతల్లో మనం ఇంకా స్లిమ్గా కనిపిస్తామండి. సో అలాంటి కలెక్షన్ నిన్నైతే చూశాను. ఇప్పుడు ఓపెన్ చేస్తున్న మస్టర్డ్ ఎల్లోకి స్కై బ్లూ కూడా అదిరిపోయింది. గుంటూరులో మా పిన్ ఉంటారండి, ఆవిడకి కనుక నచ్చితే ఇవాళ మళ్ళీ వెళ్ళి చీర తీసుకోవాలి అని అనుకుంటున్నాను. వీడియో అయితే పంపించాను, ఇంకా నాకు రాలేదనమాట తీసుకోవాలా వద్దా అనే కాల్. ఇదిగోండి, ఇందాక నేను అన్నాను కదా, అది మా ఫ్రెండ్కి తీసుకున్నాను, ఇది నేను కొనేసుకున్నాను. ఎంత బాగుందంటే చెప్పలేను అసలు, ఒంటి మీద వేసుకుంటే కూడా. అన్నట్టు నా థంబ్నైల్లో ఉన్న పిక్చర్ చీర వేసుకునే పెట్టానండి, జస్ట్ ఫర్ the idea. మీకు కూడా ఎవరికైనా కావాలంటే షూర్గా స్టోర్కి విజిట్ చేయండి. అదిగోండి, వెళితే ఒట్టి చేతులతో ఇంటికి వెళ్ళం కదా, తీసేసుకున్నా.
జస్ట్ ఇప్పుడే ఒక నిర్వాకం చేశాడండి. టీ కప్ ఒకటి మర్చిపోయాము సోఫాలో పెట్టి, దాన్ని పగలగొట్టి ఆ పెంకులు పట్టుకుని ఇల్లంతా పరిగెత్తుతూ నాలుక కట్ చేసేసుకున్నాడు. అంటే ఓ పెద్ద డీప్గా కట్ అవ్వలేదు కానీ కొంచెం బ్లడ్ అయితే కనిపించింది. ఇంకా మా కంగారు వచ్చి కొంచెం పసుపు వేసి చల్లటి పాలల్లో వాడికి ఇస్తున్నాము, తాగుతున్నాడు, పర్వాలేదు.
One third
కొంచెం డల్ అయ్యాడు కానీ బాగానే ఉన్నాడండి.
one third మిల్క్కి two third water.
okay. ఈ పాలు చిక్కటి పాలు ఇవ్వకూడదండి పప్పీస్కి. వన్ థర్డ్ మిల్క్కి టూ థర్డ్స్ ఆఫ్ వాటర్ కలిపి అయితే ఇవ్వండి మీరు ఒకవేళ ఇస్తే. కుదిరితే ఐస్ క్యూబ్స్ వేసి ఇవ్వచ్చు. నేనైతే చల్లటి పాలు ఇస్తున్నాను ప్రస్తుతానికి.